సువార్త 6వ అధ్యాయం 12. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుటలో రాత్రి గడిపాను. అది అమ్మా అన్నమాట అంత నెక్స్ట్ ఉన్నారు, వెళ్ళిపోదాం అన్నమాట. అందుకే
మిమ్మల్ని త్వరగా రమ్మన్నాను, మీరు లేటుగా వచ్చారు.
వినండి, ఆయన ప్రార్థన చేయడంలో ఎలా గడిపాడట? రాత్రి గడిపాడని ఉంది. రాత్రంతా ప్రార్థన చేస్తున్నావా? రాత్రంతా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నావా? అసలు ఈ రోజుల్లో సంఘాల్లో ఆల్రెడీ ప్రేయర్లు ఉన్నాయా? ఒకవేళ పెడితే వచ్చేవాడు ఉన్నాడా? మొన్న ఒక అమ్మాయి కళ్ళు ఎర్రబడిపోయినాయి. ఏ పిల్ల కళ్ళు ఎరుపు వచ్చేసింది అంటే ఏం చేయమంటారండి అయ్యగారు, నా బతుకులో తగలాడిందండి, ఏం ముహూర్తం చేసుకున్నానో ఏంటో, ఈ పనికిమాలలో ఏం ముహూర్తం చేసుకున్నానో ఏంటో, ఏం జరిగింది పిల్ల అంటే ఆడు పడుకోడు నన్ను పడుకోనేవాడు, ఆడు పడుకోలేదు నన్ను పడుకోనేవాడు. రాత్రంతా ఒకటే నస, రాత్రంతా ఒకటే గొడవ, రాత్రంతా ఒకటే అల్లరి. కానీ యేసయ్య రాత్రంతా ప్రార్థన చేశాడట. భార్యాభర్తల్లో మీలో ఎవరైనా భార్యాభర్తలు రాత్రంతా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారా? మత్తయి సువార్త 18వ అధ్యాయం 19 వాక్యం చదవండి. మీలో ఎవరైనా ఏకీభవించి మరియు మీలో ఇద్దరు ఏమంటే ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. నా తండ్రి వలన వారికి దొరుకున నిశ్చయముగా చెప్పుచున్నాను. మీలో ఇద్దరు దేనైతే ఏకీభవించి ప్రార్థన చేస్తారో, 2024లో సంఘమంతా ఏకీభవించి ప్రార్థన చేద్దాం రండి. మనం ఏకీభవించి ప్రార్థన చేయడం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, వ్యాధిగ్రస్తులు బాగుపడతారు, కృంగిపోయిన వాళ్ళు సంతోషభరితులు అవుతారు, ఆగిపోయిన వాళ్ళు నడుస్తారు. ఎప్పుడో భూమి మీద ఇద్దరు ఏకీభవించినప్పుడు. ఈ రోజుల్లో వాక్యం ఎవరికి కావాలా? రావడం కూర్చోడు వెళ్ళిపోవడం, రావడం కూర్చోడు వెళ్ళిపోవడం. అమ్మ నా మాట విన్నామా, అమ్మ నా అమ్మ నా తల్లి నా మాట విన్నమ్మా, అబ్బా నా మాట వినండి అమ్మ. భూమి మీద ఇద్దరు ఏకీభవించి. కాబట్టి యేసయ్య రాత్రంతా ఏం చేశాడట? ప్రార్థన చేశాడని ఉంది. అక్కడున్న పనికిమాలినోళ్ళు రాత్రంతా ఈ అమ్మాయిని చెరిచారని ఉంది.
ఇక్కడ పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడని ఉంది. మరి రాత్రులు నువ్వేం చేస్తున్నావు? పగలంతా పడుకుని రాత్రులు ఏమో సెల్ ఫోన్ దగ్గర కూర్చుంటావా? అది నీకు పెద్ద ఉద్యోగం అయిపోయింది. ఎలాంటి భక్తి నువ్వు 100 సంవత్సరాలు చేసినా నీకు ఆశీర్వాదం రాదు. సరిగదా నీ కుటుంబానికి శాపం తెచ్చుకుంటావు. ఇవాళ యవనస్తులైన పిల్లలు చూడండి, వాళ్ళకి ఏమైనా అభివృద్ధి ఉందేమో, వాళ్ళకి ఏమైనా ఆశీర్వాదం ఉందేమో, వాళ్ళకి ఏమైనా దీవెన ఉందేమో, వాళ్ళకి ఏమైనా గొప్ప, వాళ్ళు ఏమైనా ఆశీర్వాదకరంగా ఉన్నారేమో. చిన్నప్పుడే బీపీలు వచ్చేస్తున్నాయి, చిన్నప్పుడే కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, చిన్నప్పుడే నడవలేని పరిస్థితి. మరి అది శాపం కాకపోతే ఏంటి చెప్పండి? అది శాపం కాకపోతే ఏంటండి? మన ఒక అమ్మాయికి 35 సంవత్సరాల వయసు వచ్చేసిందంట, పెళ్ళి అవట్లే. నాకు ఫోన్ చేసింది, అయ్యారు దేని శాపమో నన్ను ఎంటాడుతుందండి, మా బాబు శాపమో, మా అమ్మ శాపమో, మా పితరుల శాపమో నన్ను ఎంటాడుతూ ఉందండి, నాకు 35 సంవత్సరాలు వచ్చినా నాకు పెళ్ళి అవ్వట్లేదండి. మరి శాపం కాకపోతే ఏంటి చెప్పండి? రాత్రంతా నువ్వేం చేస్తున్నావు? మార నీ భర్త కోసం ఏనాడైనా రాత్రంతా ప్రార్థన చేసావా? మార నీ భార్య కోసం రాత్రంతా ఏమైనా ప్రార్థన చేసావా? ఈ పరిచర్య కొరకు ఎప్పుడైనా రాత్రంతా ప్రార్థన చేసావా? రావడం బొబ్బోడు, రావడం బొబ్బోడు. ఒకవేళ ప్రార్థనకు వచ్చినా నిద్రపోవడమే కదా. 12 గంటల ప్రార్థన అంటే ఎంతమంది రాగలుగుతున్నారు? అరే మీ కుటుంబాల కోసం మీరైనా ప్రార్థన చేసుకోవాలి కదండి. మీ కుటుంబాల కోసం మీరైనా ప్రార్థన చేయాలి కదండి. మీ పిల్లల కోసమైనా ప్రార్థన చేయాలి కదండి. ఒకప్పుడు ఉండేవారు రాత్రి తెల్లవారులు ప్రార్థన చేసేవాళ్ళు. ఈ రోజుల్లో ఎక్కడ ఉన్నారు అలాంటి వాళ్ళు? ఒకళ్ళు చేసిన మనసు నిండా అసూయే.